ఎవరికో ఇచ్చాము, వాళ్ళే వస్తారు మీ దగ్గరికి, వాళ్ళు మాట్లాడుతారు, వాళ్ళ భరోసా ముందుకు పోవాలంటే అది కాని పని. అది బాగా గుర్తు పెట్టుకోండి. ఎవరు మనం నలభై ఏళ్ళు సర్వీస్ చేసాం, పార్టీకి సేవలు చేసాం, పార్టీ అధినేత కూడా తెలుసు. అలాంటిది ఏదైనా ఉంటే పార్టీ అధినేత మనల్ని పిలిచేలా కానీ వేరే వాళ్ళు ఎవరో వచ్చి ముక్కు ముఖం తెలియనివాడు, పార్టీకి సంబంధం లేనివాడు వచ్చి అయ్యా నాకు సాయం చేయండి అంటే మనం ముందుకు పోతే లేము. ఒకవేళ ముందుకు పోతే మన కార్యకర్తలకి న్యాయం జరుగుతాయని కూడా ఆశ లేదు. కనుక ఇదంతా ఉన్నాయి కనుకనే ఒక రెజల్యూషన్ తయారు చేసి పైకి పంపించి ఆ తర్వాత మళ్ళా అక్కడి నుంచి పిలుపు రాకుంటే ఏమి చేయాలనేది నిర్ణయం తీసుకున్నాము. అయితే రేపటి నుంచి రేపటి నుంచి మన కార్యాచరణ ప్రతి విలేజ్, మండలం, మూడు మండలాల్లో ప్రతి విలేజ్ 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 తిరుగుకుంటూ విలేజ్ లో ఉన్న ఈ ఐదేళ్ళు, అంతకు ముందు ఐదేళ్ళు, అంతకు ముందు ఐదేళ్ళు మన పార్టీ కోసం కష్టపడి మనకు అండగా ఉన్నటువంటి కార్యకర్తలకి ఒక భరోసా కల్పించుకుంటూ అయ్యా మేము ఉన్నాము, మీరు భయపడొద్దండి అని చెప్పుకుంటూ అన్ని మండలాల్లోని గ్రామాల్లో తిరిగి అందరిని పలకరించి ఒక ధైర్యాన్ని నింపుదామని ఒక కార్యాచరణ చేసుకున్నాము. దీనికి ఒక షెడ్యూల్ కూడా ఇస్తాము. ఆ షెడ్యూల్ ప్రకారంగా ప్రతి విలేజ్కి వస్తాం. విలేజ్ విలేజ్ లో.